Simham news channel కి స్వాగతం.
ఇది చెప్పండి, ఇది చెప్పి.
Call KG jaggery, call KG ground nut chutney, call KG pregnant and lactating mothers, 7 months 3 years చిల్డ్రన్స్కి.
Is CDP, additional CDP. What is CDP? CDP means project.
మా అందరం కూర్చోవలసింది అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలానే వెంకటగిరి మండలం పారవేలు పంచాయతీ సచివాలయ సంస్థ క్లస్టర్ హెడ్ అయినటువంటి జయసింగ్
నిల్చో నిల్చో.
విలేజ్ రెండు మూడు ఆటోలు రండి రండి.
Mahesh, maybe some school children we can bring them to our campus. పిల్లల్ని మా మీరు చూస్తే అది మా ఇన్స్టిట్యూట్కి వస్తే బిల్డింగ్లన్నీ.
శ్రీనివాసం సేవా సంస్థలు 2011 సంవత్సరంలో రెండు గ్రామాలను మొట్టమొదటిసారిగా తీసుకు. అలానే టి వెంకటయ్య.
ఎవరు మీదే? సరే మీరు కూడా కొట్టండి, రండి మేడం, వేయండి.
అమ్మ ఫాస్ట్గా రావాలి.
కొట్టండి అమ్మా,
ఈ సౌజన్య గారికి. తర్వాత వి పోలమ్మ, గౌరవనీయులైన పి వెంకటమ్మ, పి వెంకటమ్మ గౌరవ.
నవ్వండి నవ్వండి కదా.
సార్ ఇటు చూడండి.
Raised about 50,000 rupees.
சிறப்பு தன்னிறைவு திட்டம் சொல்லுவாங்க. இவங்க இதில்
How child development in the first few months, right? We're doing it.
అమ్మ అందరూ అక్కడ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓకే.
ప్రారంభోత్సవం జరిపించవలసి.
చేసి మొత్తం ఎన్ని విలేజెస్, how many villages? ఈ చుట్టుపక్కల 70, ఒక 70 విలేజ్లు ఇలాగా అదే బాగు చేసి వాళ్ళకి సౌకర్యాలు కల్పించి, బట్ ఇండియా అంతా కలిపి they have 2500 గ్రామాలులో పనిచేస్తున్నారు. ఇలా ఇక్కడ ఎలా చేస్తున్నారు 2500 గ్రామాల్లో. టీవీఎస్ గ్రూప్ అంటే మీకు తెలిసి ఉంటుంది, టీవీఎస్ మొపెడ్ తెలుసు కదా, motor cycle, TVS motor cycle. అలాగే టఫే ట్రాక్టర్లు, ట్రాక్టర్లు తెలుసు కదా, టఫే ట్రాక్టర్లు, అది కూడా వాళ్ళదే. సో అంటే వాళ్ళదంటే వాళ్ళు మన వేణు శ్రీనివాసన్ గారి వైఫ్ వాళ్ళది. బట్ ఆ ఫ్యామిలీ ఎప్పటి నుంచో అప్పుడే మదురైలో ట్రాన్స్పోర్ట్ కంపెనీగా స్టార్ట్ చేసి ఇప్పుడు ఇండియాలో వన్ ఆఫ్ the చాలా పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్, ఈ తయారు చేసే ఈ మోటార్ సైకిల్స్ ఏంటి, పార్ట్లు, కార్లకి వాటికి పార్ట్లు తయారు చేయటం, ఇలాగ చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. వాళ్ళు ఏంటి మనకి తాగే నీళ్ళు, మనకి రోడ్లు, రైట్, కరెంట్ రావటం, ఇవన్నీ మన దేశంలో చూస్తే ఇది చాలా, నేను గోదావరి డిస్ట్రిక్ట్, అక్కడ బాగా డబ్బున్న డిస్ట్రిక్ట్లు అయ్యి, అక్కడ కూడా మా నాన్నగారు ఉన్న పల్లెటూరులో 1977లోనే కరెంట్ వచ్చింది, అప్పటిదాకా కరెంట్ లేదు. అలా చూస్తే మన దేశం చాలా ఎదరికెళ్ళింది. ఇప్పుడు మీ అందరికీ కరెంట్ ఉంది కదా ఇక్కడ, అందరికీ కరెంట్ ఉంది. అలాగే ఇప్పుడు ఈ వాటరు మెయిన్ ప్రాబ్లం చాలామందికి శుభ్రమైన వాటర్ తాగటం, నీళ్లు తాగటం. బట్ వాటర్ ఎలా ప్యూరిఫై చేయాలి, దాంట్లో ఉన్న పదార్థాలు బట్టి ఏం జబ్బులు వస్తాయి, అవన్నీ అదే దానికి ఏం చేయాలి అవన్నీ ఆయనకి ఎక్స్పర్ట్. అందుకే తీసుకొచ్చాను, ఒకసారి వచ్చి చూసేది కానీ ఇక్కడ ఏం చేశారో, ఇంకా ఏమైనా చేయగలమా ఇలాంటి విలేజెస్కి అనేది. సో మెయిన్ థింగ్ is, తర్వాత ఇంకోటి నాలుగు ఎడ్యుకేషన్, పిల్లలు చదువులు, స్కూళ్ళు, చదువులు. సో ఇప్పుడు చూస్తే మన గవర్నమెంట్ తరపు నుంచి మేడము వీళ్ళందరూ వచ్చారు. ఇవన్నీ ఇది న్యూట్రిషియస్ ఫుడ్ పిల్లలకి ఎలాగ పెట్టాలి, తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్న మదర్స్కి ఎలా పెట్టాలి, అన్నీ చాలా గవర్నమెంట్ చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూసిన వరకు ఈ చూసిన ఇది ఈ plant, this is RO plant, RO plant, reverse osmosis plant అంటారు. దాంతో నీళ్లు, దాంట్లో ఉన్న ఈ పదార్థాలన్నీ, అనవసరమైన పదార్థాలను తీసేసి అసలు శుభ్రమైన నీళ్ళు ఇస్తారు. మెయిన్గా మీరు ఎలా మెయింటైన్ చేసుకుంటారు, తర్వాత వీళ్ళు వీళ్ళు చేసి పెట్టగలరు, మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్తూ ఉండొచ్చు. బట్ మీరు సొంతంగా వేస్ట్ చేయకుండా, నీళ్లు వేస్ట్ చేయకుండా, ఇప్పుడు మనకి క్లైమేట్ చేంజ్ అంటున్నారు.